దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము. దేవుని బిడ్డ, చిన్న మాట మనము పరిశుద్ధ గ్రంథముల నుండి చదువుకొని ఆరాధన క్రమంలో ముందుకు సాగుదాము. మార్కు సువార్త 16వ అధ్యాయము 16వ వచనం. మార్కు సువార్త 16:16. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. చిన్న మాట ప్రార్థన చేద్దాం. అందరు తలలు వంచండి. ప్రేమ కలిగిన మా పరిశుద్ధ పరమ తండ్రి యేసయ్య, ఇంతవరకు మీ కృప చేత నడిపించినావు. ప్రారంభ ప్రార్థనలు ఈ గంట వరకు నడిపించావు తండ్రి. పాటలలో, మొదటి సందేశంలో మాతో మీరు మాట్లాడారు అయ్యా. సుపరీక్షలో మీరు ఉన్నారు నాయన, ఉన్నారు. స్తుతి ఆరాధనలో కూడా నాయన అయ్యా, మా యొక్క బీద స్తుతి చేసి చేయరాని స్తుతి మీరు అంగీకరించారు, స్వీకరించారు మీరు. అయ్యా, నీకే మహిమ కలుగును గాక ప్రభువా. ఆ విధంగా తండ్రి, నీ శరీర రక్తంలో పాల్గొనే కృప మాకు అనుగ్రహించారు, నీకు వందనాలు. మా బీద కానుకలు స్వీకరించారు, అంగీకరించారు. మేము ఇచ్చామని కాదు, మీరు స్వీకరించినందుకే మీకు వందనాలు యేసయ్యా. ఆ విధంగా ప్రభువా, మరి సాక్ష్యాల ప్రకటన మీరు నడిపించినారని స్తోత్రం అయ్యా. ఈ సమయం మందు నాయన తిరిగి మేము ఇంటికి వెళుతుండగా, విశ్రాంతి స్థలానికి వెళుతుండగా ప్రభువా, మీరు మాతో ఒక మాట మాట్లాడి మమ్మల్ని దీవించి ఆశీర్వదించి పంపించమని, నీ దాసుని రక్తంలో కడుగుమని, మందరితో మీరు మాట్లాడమని, నీ రక్తంలో కడిగి నీ దాసు నోటి నీ మాట ఉంచి నీ నోటి బూరగా నిలబెట్టి నీ చిత్తమును బయలుపరచుమని, మమ్మల్ని ఆశీర్వదించి దీవించి పంపించుమని యేసయ్య నామమున అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము. దేవుని బిడ్డలారా, చదవబడిన లేఖన భాగమును మరొకసారి నేను చదువుతాను, శ్రద్ధగా వినండి. మార్కు సువార్త 16:16-16ను చదువుతున్నాను. 16వ అధ్యాయం మార్కు సువార్త 16వ వచనం. ఇది మనకు అందరికీ, క్రైస్తవ సమాజానికి చాలా సుపరిచితమైన వాక్యము, అందరికీ చాలా పరిచయం ఉన్న లేఖన భాగం. ఇక్కడ చెప్పబడుతున్న మాటను మనము గమనించినట్లయితే, నమ్మి బాప్తీసము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడునని యేసు ప్రభుల వారు చెబుతూ ఉన్నాడు.
నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడుతాడు. నమ్మి బాప్తీసం పొంద నమ్ముట ఏమి నమ్మాలి? ఏమి నమ్మాలి అంటే ఏమి నమ్మాలి దేవుని బిడ్డలారా? నమ్ముట అన్నాడు, నమ్మాలి. ఆ నమ్మడం అనేది ఏ దాని మీద ఉంచాలి? ఏ దాని మీద మనము ఏ దాన్ని నమ్మాలి? ఏ దాన్ని నమ్మవలసి వస్తుంది అంటే, మొట్టమొదటగా దేవుని నమ్ముట అనే విషయమును మనము గమనించినట్లయితే, దేవుని నమ్ముట అనే ఒక మరి తలంపు కానీ, దేవుని నమ్ముట అనే మాట మనము ఆలోచన చేసినట్లయితే, దేవుడు అనగానే సమస్తమును సృష్టించినవాడు, భూమి ఆకాశములను పంచభూతములను సృష్టించినవాడు. దేవుడు అనగా అర్థమేంటి? దేవుడంటే ఎవరు? దేవుడంటే ఎవరు? పంచభూతములను సృష్టించిన వాడు, భూమిని, ఆకాశమును, గాలిని, నిప్పును, నీరును, పంచభూతమును సృష్టించిన వాడు దేవుడు. సర్వ మానవ కోటిని సృష్టించిన వాడు దేవుడు. సకల విశ్వమును కలగజేసిన వాడు దేవుడు. సూర్యచంద్ర నక్షత్రములు కలగజేసిన వాడు దేవుడు. సర్వ ప్రాణకోటిని పుట్టించిన వాడు దేవుడు. తర్వాత నిన్ను నన్ను పుట్టించిన వాడు దేవుడు. దేవుడనగా ఈ లక్షణాలు కలిగి ఉండాలి. పంచభూతములు, సూర్యచంద్ర నక్షత్రములు ఎలాగున కలిగినాయో, ఎవరి ద్వారా నిర్మింపబడినాయో అతను దేవుడు. సర్వ ప్రాణకోటిని కలగజేసిన వాడు దేవుడు. మనుషులను నిర్మించిన వాడు దేవుడు. స్త్రీని పురుషుని నిర్మించిన వాడు దేవుడు. ఆయనను మనము దేవుడు అంటాం. కనుక దేవుని బిడ్డ ఆ దేవుని నమ్మాలి. నమ్ముటంటే అర్థము సమస్తమును ఎవరు కలగజేశారో, ఎవరి ద్వారా కలిగినాయో ఆయనను మనము నమ్మాలి. ఆయనను మనము నమ్మాలి. ఆయన ఆయన దేవుడని నమ్మిన తర్వాత దేవుని బిడ్డలారా, నమ్మి బాప్తీసం పొందినవాడు అన్నాడు. నమ్మి బాప్తీసం పొందినవాడు. నమ్మి బాప్తీసం పొందాలి అంటే అర్థం ఏమిటంటే, సమస్తమును కలగజేసిన దేవుడు మరొక కార్యమును చేశాడని మనము గ్రహించాలి, అర్థం చేసుకోవాలి. ఏమిటంటే, సర్వమానవాళి పాపముతో నింపబడి ఉంది. సర్వమానవాళి, ప్రపంచంలో ఉన్న మానవాళంతా కూడా పాపము చేత పట్టబడి ఉంది, పాపము చేత మరి నింపబడి ఉంది. ప్రతి మనిషిలో పాపం ఉంది. ఈ పాపము బట్టి అందరూ కూడా నరకానికి వెళ్ళిపోయే పరిస్థితి. పాపమును బట్టి నరకానికి వెళ్ళిపోతుంది మానవ జాతి. దేవుని బిడ్డలారా, పాపమును బట్టి నరకానికి వెళ్ళిపోతా ఉంది. పాపమును బట్టి దేవునికి దూరం అయిపోయింది మానవ జాతి. పాపాన్ని బట్టే మనిషికి రెండవ మరణం వస్తుంది. మొదటి మరణము శరీరానికి వస్తుంది, తర్వాత ఆత్మ కూడా మరణం ఉంటుంది. అది రెండవ మరణం అంటుంది పరిశుద్ధ గ్రంథం. దయచేసి చూడండి, ప్రకటన గ్రంథము, త్వర త్వరగా ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనంలో ఒక మాట చెప్పబడుతూ ఉంది, మనము చూద్దాము. 21వ అధ్యాయం 8వ వచనంలో, పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణము అంటుంది. మనిషికి రెండవ మరణము కూడా ఉంది. మొదటి మరణము శరీరానికి కలుగుతుంది. ఇది అందరికీ ప్రతి మనిషి చనిపోతాడు, ఈ శరీరానికి కలిగిన మరణం. రెండవది ఆత్మ కూడా మరణం ఉంటుంది, ఆత్మ కూడా మరణం ఉంటుంది. దానిని బైబిల్ రెండవ మరణం అని చెబుతుంది. ఈ మరణము ద్వారా ప్రతి మనిషి పాపమును బట్టి నరకానికి వెళ్ళిపోతా ఉన్నాడు.
మనిషిలో ఉన్న పాపాన్ని బట్టి మనిషి మరణించి నరకానికి వెళ్ళిపోతా ఉన్నాడు. అయితే ఈ పాపమును నుంచి మరణానికి ద్వారా మరణము సంభవించి పాపంలో మరణించి నరకానికి వెళ్ళిపోతున్న మానవ జాతిని దేవుడు ప్రేమించి 2000 సంవత్సరాల క్రితం యేసు క్రీస్తు ప్రభుల వారుగా ఈ లోకంలో అవతరించి లేఖనముల ప్రకారం ఆయన లేఖనముల ప్రకారం ఈ లోకంలోకి వచ్చాడు. దేవుని బిడ్డ, లేఖనం ప్రకారం యేసు ప్రభుల వారు ఈ లోకంలో పుట్టాడు. కాలము సంపూర్ణమైనప్పుడు లోకంలో యేసు ప్రభుల వారు జన్మించాడు. సర్వమానవాళి కోసం ఆయన తన ప్రాణమును బలిగా పెట్టాడు. శిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. లేఖనాల ప్రకారం ఇది జరిగిందని లేఖనము పరిశుద్ధ గ్రంథము సెలవిస్తా ఉంది. దయచేసి చూడండి. కొరింథీయులకు రాసిన పత్రిక 15వ, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 4వ వచనం చదువుతున్నాను. నాకు ఇవ్వబడిన ఉపదేశం మొదట మీకు అప్పగించితిని, అదేమనగా లేఖనముల ప్రకారం క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. దేవుని బిడ్డలారా, యేసు ప్రభుల వారు లేఖనం ప్రకారము అప్పగింపబడ్డాడు. లేఖనం ప్రకారం ఏమయ్యాడైనా? క్రీస్తు మన పాపముల నిమిత్తం. ఎవరి పాపం నిమిత్తం అండి? మన పాపముల నిమిత్తం ఏమయ్యాడు యేసు ప్రభుల వారు? మృతి పొందినాడు. మృతి పొందినాడు యేసు ప్రభుల వారు. తర్వాత సమాధి చేయబడ్డాడు. అది లేఖన ప్రకారం సమాధి చేయబడ్డాడు. లేఖనము ప్రకారము మూడవ దినమున మళ్ళీ లేచాడు. ఇది లేఖనములు సెలవిస్తా ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథము మాత్రమే కాదు దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము మాత్రమే కాదు, ప్రామాణిక గ్రంథాలన్నీ కూడా ఈ విషయాన్ని సాక్ష్యమిస్తున్నాయి. ఆయన భగవంతుడు అనబడిన వాడు సర్వమానవాళి కోసము శిలువ మరణమును పొందుతాడు, బలి అవుతాడు, మరణిస్తాడు, సమాధి చేయబడతాడు, మళ్ళీ ఆయన లేస్తాడని ఇతర మత గ్రంథాలు కూడా సాక్ష్యమిస్తున్నాయి. కనుక ఆ విధంగా యేసు ప్రభుల వారు అందరి కోసము తన ప్రాణాన్ని అర్పించాడు, ప్రాణమును పెట్టాడు. ఎందుకోసము తెలుసా? మన పాపముల నుంచి ఆయన విడిపించడానికి, పాపమును రక్షించడానికి యేసు ప్రభుల వారు తన ప్రాణమును పెట్టాడు.
కనుక మానవ జాతిని రక్షించుటకు రక్షకుడు యేసు ప్రభుల వారని మేము ప్రకటిస్తున్నాం. యేసు మాత్రమే రక్షిస్తాడు. తన ప్రజలను తానే రక్షించును అని లేఖనము సెలవిస్తా ఉంది. మత్తయి సువార్తలో ఆ మాట మొదటి అధ్యాయంలో చెప్పబడుతుంది. కనుక యేసయ్య పాపమును రక్షించుటకు వచ్చాడు. రక్షించుటకు వచ్చాడు కనుకనే ఆయన రక్షకుడిగా పిలువబడ్డాడు. ఆయనను నమ్ముట వలన మనం రక్షింపబడుతాం. నమ్మి బాప్తిసం పొందుట అన్నాడు. ఏమి నమ్మాలి అంటే ఆయన లేఖనము ప్రకారము పుట్టాడని నమ్మాలి, లేఖనం ప్రకారం మృతి పొందాడని నమ్మాలి, లేఖనం ప్రకారం మృతి పొందాడు, సమాధి చేయబడ్డాడు, లేఖనము ప్రకారం ఆయన మూడవ దినమున లేచాడు, లేఖనం ప్రకారం మూడో దినమున లేచాడని మనము నమ్మాలి. నమ్మి బాప్తిసం పొందుట, యేసు నా కోసం మరణించాడు, సమాధి చేయబడ్డాడు, లేచాడని నువ్వు నమ్మగలిగితే నువ్వు రక్షింపబడతావని లేఖనం సెలవిస్తుంది. నమ్మి ఆయన మాటకు విధేయత ప్రకారము నీటి బాప్తిసము పొందాలి. నీటి బాప్తిసం పొందినప్పుడు మన పాపములు కడగబడతాయని లేఖనం సెలవిస్తుంది. అపొస్తలుల కార్యము 22వ అధ్యాయం చూడండి త్వర త్వరగా. 22వ అధ్యాయం, అపొస్తలుల కార్యం 22వ అధ్యాయములో ఒక మాట చెప్పబడతా ఉంది, దయచేసి చూడండి. 22వ అధ్యాయము 16వ వచనం, గనుక నీవు తడువు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిసం పొంది నీ పాపములను కడుక్కోమని చెప్పెను. దేవుని బిడ్డలారా, ఏమని చెప్తా ఉన్నాడు? సౌలు పౌలుగా మారాడు. దేవుని దర్శనము ద్వారా సౌలుగా ఉండిన పౌలు ఆయనకు చెప్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్కు సెలవిస్తా ఉంది, తడువు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమున, దేవుని నామమున ప్రార్థన చేసి, ప్రభు నామమున ప్రార్థన చేసి బాప్తిజం పొందు, అప్పుడు నీ పాపములు ఏమైతాయంట? కడిగి వేసుకొను. అంటే బాప్తిజం పొందినప్పుడు మన పాపములు ఏమవుతాయి? కడిగి వేయబడతాయి. బాప్తిజం పొంది నీ పాపములు కడుగు అంటున్నాడు. నమ్మి బాప్తిజం పొందిన వాడు పాపములు కడిగి వేయబడతాయి, పాపములు కడిగి వేయబడతాయి. కనుక దేవుని బిడ్డలారా, రక్షణ పొందుట, దేవుని నమ్ముట, దేవుని అంగీకరించుట, రక్షణలోకి వచ్చుట అనే ఈ కార్యము బైబిల్లో ఒక క్రమం అంటూ ఒకటి ఉంది దేవుని బిడ్డ, ఒక క్రమం ఉంది. దేవుని నమ్మాలి అంటే ఒక క్రమం, రక్షణ పొందాలంటే ఒక క్రమం దేవుడిచ్చాడు, ఒక ఆజ్ఞ దేవుడిచ్చాడు. కనుక ఎవరో భ్రమపరిస్తేనో ఇంకెవరో ఏదో చెబితేనే రక్షణ రాదు, బలవంతంగా రక్షణ రాదు దేవుని బిడ్డ. నమ్మాలి నువ్వు ఆయన లేఖన ప్రకారము పుట్టాడని, మరణించాడని, సమాధి చేయబడ్డాడని, మళ్ళీ లేచాడని ఆయన నమ్మితే నీకు రక్షణ కలుగుతుంది. నమ్మి బాప్తిజం పొందితే నీ పాపములు కడిగివేయబడతాయి, నీకు రక్షణ కలుగుతుంది. ఇది దేవుడు నియమించిన పద్ధతి, దేవుడు నియమించిన పద్ధతి క్రమం. ఇప్పుడు నేను ఒక మాట మీతో చెప్తున్నాను, ఒక మాట, ఒక తలంపును మీ మధ్యకు తీసుకొస్తా ఉన్నాను. ఆలోచన పరులు గ్రహించండి, ఆలోచించండి. ఏంటంటే ఈనాడు ఒక ప్రచారము బైబిల్లో మాటను తీసుకొని చెప్తా ఉన్నారు. ఏంటో తెలుసా? మత ప్రచారం చేస్తూ ఉన్నారు, అందరిని మతం మారుస్తూ ఉన్నారని ఒక ప్రచారం చేస్తూ ఉన్నారు. అందరిని మతం మారుస్తున్నారు, మతం మారుస్తున్నారని చెబుతున్నారు. వారికి నా విన్నపము ఏంటంటే, బలవంతంగా మారడము వలన, మార్చడము వలన రక్షణ అసలు మానవులనబడిన వారికి ఎవరికి రాదండి. బలవంతంగా మార్చడం వలన అతనికి రక్షణ రాదు. బలవంతంగా మార్చమని దేవుని వాక్యం సెలవు ఇవ్వట్లేదు. నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షింపబడతాడు. నమ్మాలి అనేది యేసు ప్రభుల వారు దేవుడని, నమ్మాలి ఆయన ఈ లోకంలో పుట్టాడని, మరణించాడని, బలి అయ్యాడని, మరణించి తిరిగి లేచాడని నమ్మాలి. అలా నమ్మిన వాడే రక్షింపబడతాడు తప్ప బలవంతంగా మారిస్తే వాని రక్షణ వస్తుందా? బలవంతంగా కూడా మేము మార్చినా అతనికి రక్షణ రాదు కదా. అది దేవుడు అలాగ సెలవు ఇవ్వలేదు కదా. సెలవివ్వని దానిని, దేవుడు చెప్పని దానిని ఆ వ్యక్తికి రక్షణ రాదు కదా. రక్షణ రాని దాని గురించి, దేవుడు సెలవివ్వని దాని గురించి క్రైస్తవులు ఎందుకు మతం మారుస్తారు? ఆలోచన చేయాలి.
మేము మతము ప్రచారము చేస్తున్నాము, మత మార్పిడి చేస్తున్నారు అంటున్నారు కదా. మేము మత ప్రచారము బలవంతంగా ఎవరిని ఎవరు చెయ్యరని నేను ఈ సమయమున నేను విన్నవిస్తున్నాను. దేవుని బిడ్డలారా, దేవుని ప్రజల, బలవంతంగా మేము ప్రకటిస్తే అతనికి రక్షణ రాదు. బలవంతంగా ఇవ్వమని దేవుడు చెప్పలేదు. మనము తోచినట్లు మనం చెప్పినట్లు వినేవాడు దేవుడు కాదు. దేవుడు అనగా ఆయన చెప్పినది ఆయన నెరవేర్చుకుంటాడు. మనం చెప్పినట్లు దేవుడు నడవడం కాదండి, దేవుడు చెప్పినట్లు సమస్తం కూడా నడుస్తుంది. అది న్యాయము, అది ధర్మం. మనం చెప్పినట్లుగా దేవుడు తన ఆలోచన మార్చుకోడు. మనం చెప్పినట్లుగా ఆయన యొక్క చిత్తమును మార్చుకోడు. మనం చెప్పినట్లుగా ఆయనకున్న స్వభావాన్ని మార్చుకోడు. మనం చెప్పినట్లుగా ఆయన యొక్క సత్యమును, నీతిని, న్యాయమును మార్చుకోడు కదా. మనుషులు చెప్పినట్లు ఆయన ఆజ్ఞలు, ఆయనకున్న నియమమును మార్చుకుంటాడా? దేవునికి ఆలోచన చెప్పేంత పెద్దవాళ్ళమా మనుషులు? దేవుడు ఒక క్రమను పెట్టాడు. బాబు నీకు రక్షణ రావాలి అంటే ముందుగా నన్ను నమ్మాలి, నేనేమై ఉన్నానో తెలుసుకోవాలి. అలాగున నమ్మి బాప్తిసం పొందిన నాడు నీ పాపములు పరిహారం అవుతాయి, అప్పుడు నీకు రక్షణ కలుగుతుంది, అప్పుడు నేను నీ రక్షకుడుగా ఉంటాను అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఇది దేవుడిచ్చిన క్రమం. దీనికి భిన్నంగా క్రైస్తవులు ఎందుకు మత మార్పిడి చేస్తారు? చేయడం వల్ల మాకు ఏ ప్రయోజనం? చేసామే అనుకో, అది దేవుడు అంగీకరిస్తాడా? బలవంతంగా మేము మతం మారిస్తే ఓకేరా తీసుకొచ్చేసావు ఏదో చెప్పేసి ఇప్పుడు నీకు రక్షణ వచ్చిందని దేవుడు అంటాడా? దేవుడు ఇస్తాడా రక్షణ? అది సరైన రక్షణనా? కాదు కదా. బలవంతంగా మార్చినప్పుడు అతనికి రక్షణ రాదు. అది దేవుడు కూడా ఒప్పుకోడు. దేవుడు ఒప్పుకోనిది మేము ఎందుకు చేస్తాము? దేవుడు అంగీకరించనిది మేము చేయడం వలన మాకు ఏం లాభం? దేవుడు చెప్పలేదు, దేవుడు ఆ విధంగా సెలవు ఇవ్వలేదు. కనుక దేవుని బిడ్డలారా, ఈనాడు మతము మారుస్తున్నాము, ప్రలోభ పెడుతున్నాము, మత ప్రచారం చేస్తూ ఉన్నాము, బలవంతం మత మార్పిడి అనేది అంతా కూడా అబద్ధము, న్యాయము లేని మాటలు, న్యాయము లేని మాటలు.
దయచేసి అలాంటి మాటలు మీరు మానుకోవడం మంచిది. దేవుని బిడ్డలారా, రక్షణ అనేది దేవుడిచ్చేది, దేవుని క్రమములో కలిగేది. ఆ క్రమం ప్రకారమే చెప్పేవాళ్ళు సువార్త చెప్తున్నారు, నమ్మేవాళ్ళు ఆ క్రమంలో నమ్ముతూ రక్షణ పొందుతున్నారు తప్ప బలవంతంగా చెప్పడం వలన రక్షణ రాదు. ఆ క్రమము దేవుడు చెప్పలేదు. బలవంతంగా ఒకవేళ ఏదో ప్రలోభ పెట్టి వాడు యేసును అంగీకరించినా ఎవరైనా అతనికి రక్షణ రాదు. దేవుడు అంగీకరించడు ఆ రక్షణ. కనుక మరి అలాంటి పనిని దేవుని బిడ్డలు చెయ్యరని నేను విన్నవిస్తున్నాను. అలా చేసినా దేవుడు అంగీకరించడు. అంగీకరించని పని దేవుని బిడ్డలు ఎవరు కూడా చేయరు. కనుక ఇలాంటి మరి దుష్ప్రచారాలు, ఇలాంటి మరి క్రైస్తవుల పైన అపనిందలు వేస్తున్న వారు తెలుసుకోవాలని నేను విన్నవిస్తున్నాను. దేవుని పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాను. కనుక దేవుని బిడ్డలారా, నువ్వు నమ్మి బాప్తిసం పొందితే నీ రక్షణ కలుగుతుంది. లేకపోతే వాడు శిక్షించబడతాడని కూడా లేఖనం సెలవిస్తూ ఉంది. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధింపబడు. నమ్మకపోతే వాని శిక్ష ఉంటుంది అని కూడా లేఖనం సెలవిస్తూ ఉంది. దేవుని వాక్యం ఖండితంగా చెప్తుంది. ఆజ్ఞ ప్రకారమే దేవుని సేవకులు, సువార్తికులు సువార్త చేస్తున్నారు. ఆ క్రమం ప్రకారమే నమ్ముతున్నారు. దానికి భిన్నంగా, దానికి వేరుగా మేము ప్రకటించినా అతనికి రక్షణ రాదు, అతనికి లాభం ఉండదు, ప్రయోజనం ఉండదు. ఆ ప్రయోజనం పని లేని పని ఎవరు కూడా చేయరు, అది దేవుడు అంగీకరించడు. కనుక ఇలాంటి దుష్ప్రచారాలు, మత ప్రచారం చేస్తున్నారు, బలవంతంగా మతం మారుస్తున్నారు అన్న మాటలు మానుకోండి. సమంజసంగా ఆలోచించండి, న్యాయంగా ఆలోచించండి, మనస్సాక్షి పెట్టి ఆలోచించి, మనస్సాక్షిని పెట్టి మీరు ఆలోచన చేస్తే దేవుని బిడ్డారా, నిజమైన దైవం మీకు కూడా అర్థమవుతుంది, మీకు కూడా అందరికీ రక్షణ కలుగుతుంది, అందరికీ సమాధానం కలుగుతుంది. ఇలాంటి సమాధానం రక్షణ ఇచ్చే దేవుడు మిమ్మల్ని అందరిని ఆశీర్వదించును గాక. దేవుడి మాటలు దీవించి మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం, తలలు వంచండి. ప్రేమ కలిగిన దేవా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా నీకు వందనములు ప్రభువా, నీకు వందనాలు. రక్షణకు ఒక క్రమమును మీరు ఇచ్చారు తండ్రి. రక్షణకు నాయన అయ్యా నాయన ఒక క్రమాన్ని మీరు ఏర్పరిచారు. ఆ క్రమం ప్రకారమే నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడతాడు. కానీ దానికి భిన్నంగా ఎవరు బలవంతం చేసినా రక్షణ రాదు. అలాంటి పని ఎవరు చెయ్యరు అని మీరు మాతో మాట్లాడారు కనుక ప్రభు అయ్యా నీకు స్తోత్రం. అందరూ న్యాయంగా ఆలోచించి సత్యాన్ని తెలుసుకునే కృప దయచేసి అయ్యా నీకు వందనాలు. అందరితో మీరే మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. విన్నవారందరూ దీవించి ఆశీర్వదించి, వింటున్న వారికి అందరికీ నాయన మనోనేత్రాలు తెరిచి రక్షణ భాగ్యమును మీరు కలగజేయమని ప్రార్థిస్తున్నాం. యేసునామమున అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ సన్నిధి కూడి ఉన్న మనకును, భూలోకమందున సకల భక్త కోటికి, కూడి వచ్చిన దేవుని సంఘానికి సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామం సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. Praise the Lord.